నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు. కొంతమందికి మ్యాచెస్ కుదురుతాయి, అనుకోకుండా మళ్ళీ అవి మిస్ అయ్యి పెళ్ళి అయితే జరగదు. చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పేరెంట్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వయసు దాటిపోతుంది అనుకుని కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కారణం ఏదైనా కావచ్చు. పెళ్ళిళ్ళు ఎవరికైతే లేట్ అవుతున్నాయో వాళ్ళందరికీ ఒక మంచి రెమెడీ చెప్పండి మేడం.
పెళ్ళిళ్ళు లేట్ అవ్వడం అనేది చూడండి, శుభకార్యం అంటారు కదా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అని.
కక్కొచ్చిన ఆగదు.
సో ఆ సమయానికి అవ్వాల్సినది అయిపోతుంది.
మీరు కళ్యాణం వచ్చిన కక్కొచ్చిన ఆగదన్నారు కాబట్టి అడుగుతున్నాం. అంటే ఏజ్ వచ్చిందని మ్యారేజ్ చేసేయాలి, ఒక పర్టికులర్ టైం అంటూ ఉంటుందా మ్యారేజ్ చేయడానికి?
అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ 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 చార్ట్ని బట్టి, వాళ్ళ వాళ్ళ గ్రహచారాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ జన్మ జాతకాన్ని బట్టి, జన్మించినప్పుడు ఉండని కుండల్ని బట్టి వీళ్ళకి కళ్యాణ యోగం అనేది ప్రతి వాళ్ళకి ఉంటూనే ఉంటుంది, అందరికీ ఉంటుంది. కొంతమందికి కొన్ని కేసుల్లో ఒక్కొక్కసారి అది తప్పిపోతే మాత్రము ఇంకా ఆ వివాహ యోగం అనేది జనరల్గా ఉండదు.
ఓకే,
ఉండదు. బలవంతాన చేసినా కూడా వాళ్ళు ఇమడలేరు. At the same time వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్లో చిక్కుకోవడం లాంటివి అవుతూ ఉంటాయి.
అయితే మంచి టైం అనేది ఉంది మ్యారేజ్ చేయడానికి.
ఉంటుంది, అందరికీ ఉంటుంది. కళ్యాణ యోగము, కళ్యాణ గడియలు చూసుకునే చేయడం అనేది చాలా మంచిది.
ఓకే,
ఎందుకంటే ఇనీషియల్గా ఒక ఇద్దరు మనుషులు, ఇద్దరు వ్యక్తిత్వాలు, కళ్యాణము ఇంకా అవన్నీ పక్కన పెట్టేద్దాం, ఇద్దరు వ్యక్తిత్వాలు రకరకాల ఇళ్లల్లో పెరిగి, రకరకాల పెంపకాల్లో పెరిగి, రకరకాల అనుభూతులతో పెంపొందింపబడి ఈ రెండు సోల్స్ ఒకటై వెళ్తున్నారు ఒక గూటికి అంటే వాటికి అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం పడతాయి.
అవును.
ఆ రెంటికి సోల్స్ని నేను I'm not even treating them as human bodies, I'm only treating them as souls. ఆ సోల్స్ రెంటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒకటవ్వడానికి చాలా టైం పడుతుంది. So there's no pressure. ఇక్కడ ఆ ప్రెషర్ అనేది అసలు ఎప్పుడు కూడా ఉండకూడదు. అండ్ అదే శుభ సమయంలో కనుక చేస్తే ఏమవుతుంది అని అంటే, వీళ్ళు ఆ వచ్చిన ఏదైనా ఏరియాస్ ఆఫ్ డిఫరెన్సెస్ కానివ్వండి, ఏరియాస్ ఆఫ్ కన్సర్న్ కానివ్వండి, ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా టైం బాగానే ఉందిగా,
సర్దుకుపోతారు, బ్యాలెన్స్ అవుతుంది.
పండు
ఓకే,
అవునా, ఖర్చు ఉండదు అక్కడ.
ఉండదు. టైం బాగుంది కాబట్టి సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
అబ్సల్యూట్.
రైట్.
అంతేగాని జాతకాలు నమ్మం, ఇవి నమ్మం, అవి నమ్మం అని కాదు, జాతకాలు నమ్మవలసిందే. That is definitely a torch light for life. Absolutely,
ఇప్పుడు మీరు అన్నట్టు చాలా చూస్తున్నాం కూడా మనం. మ్యారేజ్ అయ్యాక కలిసి ఉండడం అనేది రేర్ అయిపోయింది.
అబ్సల్యూట్లీ. అది మా వ్యక్తిత్వాలు, మనస్తత్వాలు ఇవన్నీ కలవకపోవడము, లేకపోతే కొంతమంది ఎంత దూరాన్ని ఉన్నా కూడా ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ సోల్స్లా బతుకుతారు.
అవును
అది ఎందుకు?
అవును అవును.
ఎందుకంటే that union was itself was very special. అందుకనే అవి మీరు అనొచ్చు, ఏమండి పాతకాలంలో ఇవన్నీ చూడలేదు కదా అని.
అప్పుడు స్థితిగతులు వేరండి. అండ్ అప్పుడు ఎన్వైరన్మెంట్, మనుషులు వేరు, అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీస్ ఉన్నాయి.
అప్పుడు మనుషులు వేరు, వ్యక్తిత్వాలు వేరు. అవును, పెద్ద ఫ్యామిలీస్,
మన బామ్మలు, నాయనమ్మలు, అమ్మమ్మల్ని చూసుకుంటే అది నేను అనేస్తూ మింగేశాను, మళ్ళీ ఫీల్ అవుతారేమోనని.
ఇండివిజువాలిటీ లేదు అప్పుడు.
సో మా రమ అందించింది కాబట్టి నేను అందుకుంటాను. ఇండివిజువల్ కెపాసిటీస్లో మనం ఇంత బయటికి వెళ్ళి సాధించడము ఇలాంటివి ఏమి కొంత లిమిటేషన్స్తో ఉన్నాయి. అలా అని మగవాళ్ళందరూ మంచివాళ్ళే, అన్నయ్యలు కసిగట్టకండి. సో
హ్మ్.
అండ్ అంకుల్స్ అండ్ తాతయ్యలు and all of you, so you were all very compatible. But the only thing is okay, ఇంత లిమిటేషన్స్ లేవు, అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీ కూడా ఉండింది అండ్ సుఖంగా ఉండేవి ఫ్యామిలీస్.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ పక్కన పెట్టండి, ముందు సుఖంగా ఉండేవి.
హ్యాపీగా.
ఒకప్పుడు మా పెద్దక్కలకి వాళ్ళందరికీ మ్యారేజ్ అయ్యేటప్పుడు 9 to 5 job అయితేనే ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 9 to 5 అయితే
అబ్బాయిలకి 9 to 5 అయితే ఇవ్వట్లేదా? రివర్స్ అయిపోయింది.
అంటే ఒకప్పుడు బ్యాంక్ జాబ్స్ వీటికి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు మోర్ దాన్ 9 to 5 అయితే బాగుంటుంది.
కలిసి ఉంటే ఎక్కువ గొడవలు వచ్చేస్తున్నాయి అని అలా అంటున్నారు.
జోక్స్ అపార్ట్, బట్ అట్లా అయిపోతుంది కదా.
హ్మ్.
సో అందుకని అలా కాకుండా, సో టూ సోల్స్ చక్కగా కలిసి ఉండడానికి మాత్రమే ఇది. ఆ శుభ సమయం అనేది చూసుకుని చేసుకుంటే ఎప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది.
ఓకే. స్పెషల్‌గా ఏమైనా రెమెడీస్ చేసుకుంటే తొందరగా అయ్యే ఛాన్స్ ఉంటుందా మేడం?
అంటే అసలు ఇంకా శుభ సమయం కూడా దాటిపోయింది, ఆ కళ్యాణ యోగం కూడా దాటిపోయింది.
హ్మ్.
అండ్ ఆ యోగం కూడా దాటిపోయేసిన తర్వాత ప్రయత్నిస్తున్నా అవ్వట్లేదు అనుకున్నప్పుడు పేరెంట్స్ ఒక పని చేయండి మీరు.
ప్రయత్నిస్తున్నా అవ్వట్లేదు. హ్మ్.
ఒక ప్రతి సోమవారం ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క వేప చిన్న పిలక చెట్టు తెచ్చుకోండి. తెచ్చుకుని ఎక్కడైనా సరే మంగళవారం వెళ్ళి మీరు మీ పాప కానీ మీ బాబు కానీ నాటండి.
ఓకే.
నాటేసి అంటే మీరు మళ్ళీ వెళ్ళగలగాలి సుమా, చెప్తున్నా.
హ్మ్.
అంతేకాని దూరంగా వెళ్ళి నాటేకండి, మళ్ళీ పంపిస్తాం మిమ్మల్ని అక్కడికి.
హ్మ్.
ఓకే, సో అది నాటేస్తారు కదా, నాటేసిన తర్వాత దానికి రోజు నీళ్లు పోస్తూ ఉండండి. అలా 7 మంగళవారాలు చేయండి. 7 సోమవారాలు కొంటారు, 7 మంగళవారాలు నాటుతారు. ఏడో మంగళవారం అయ్యేసరికి 7 చెట్లని పెంచుతూ వెళ్తారు.
ఓకే. ఓకే.
ఈ 7వ మంగళవారం అయ్యే లోపు మీకు ఏ చెట్టు అయితే బాగా పెరుగుతోందో ఆ పర్టికులర్ ఒకటి పెరిగినా, 2 పెరిగినా, 7 పెరిగినా కూడా very very good, no problem at all. But ఇవన్నీ కూడా పెరిగి పెద్దగా అయిపోతుంటే అది ఒక సూచకం మీకు ఎంతో చక్కగా పెళ్ళి నిశ్చయం అయిపోతుందని, ఇబ్బంది లేదు.
ఓకే.
తర్వాత ఆ చెట్ల యొక్క కొమ్మలు కానీ చిన్ని ఆకులు కానీ ఇంతింతైనా పర్వాలేదు, జస్ట్ ఆకులు తెంపినా పర్లేదు, కొమ్మలు పెద్దగా రావండి అని అంటే ఆకులు తెంపినా పర్లేదు, ద్వారబంధంలా చేయండి. దాన్ని ద్వారబంధంలా చేసి మీ మెయిన్ డోర్కి కట్టేసేయండి.
కట్టుకోవాలి.
ఆటోమేటిక్గా మ్యాచెస్ అనేవి, అంటే గబుక్కున ఇప్పుడు కొంతమంది వింటూ ఉంటాము, పిల్లల్లో కూడా ఫ్రెండ్స్లో కూడా అంటున్నారట కొంతమంది, పెళ్ళి అయిపోయి నీకు వెళ్ళిపోతే అయ్యో నేను ఒక్కదాన్నే అయిపోతాను, నీకు అవ్వకపోతే బాగుండు, ఇట్లా ఎంతోమంది కాల్స్లో కూడా చెప్పడం అనేది కాస్త జరుగుతూ ఉంది. సో ఇలాంటివి ఎప్పుడైనా ఎవరైనా చేస్తుంటే మాత్రం దయించి అలా చేయకుండా, వాళ్ళ దిష్టి దోషాలు వాళ్ళ ఏడుపులు మీకు తగలకుండా, మీ పిల్లలు తగలకుండా ఈ ద్వారబంధం అనేది మీకు కాపాడుతుంది. చాలా తొందరగా మీకు మ్యాచ్ అనేది సెటిల్ అయిపోయి
బ్యూటిఫుల్ రెమెడీ వేప చెట్టు.
అమ్మవారి ఆశీర్వచనంతో చక్కగా మీ పిల్లలకి హాయిగా పెళ్ళిళ్ళు అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మమ్మల్ని పిలవడం మర్చిపోవద్దు,
ముఖ్యంగా మేడంని బ్లెస్సింగ్స్ కోసం.
మరి అమ్మని కూడా.
మీరు వస్తే తోకలో నేను వస్తాను అవ్వమంట.
సరదాకండి, పర్లేదు. God bless you.
Beautiful రెమెడీ చెప్పాము. నమస్తే.